అందరికీ నమస్కారం అండి. గుంటూరు ఆక్షన్ ప్రాపర్టీస్కి స్వాగతం. సో మనకి గుంటూరు సిటీకి అలాగే మెయిన్ బస్ స్టాండ్కి మంచి ప్రైమ్ లొకేషన్స్కి దగ్గరగా ఉండే నాలుగు వేల ఒక వంద అరవై ఐదు గజాల ఇన్వెస్ట్మెంట్ ప్రాపర్టీ అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. అన్ని ప్రైమ్ లొకేషన్స్కి చాలా దగ్గరగా వస్తుంది అనమాట. ఆల్రెడీ ఇందులో మనకి ఇండస్ట్రీ లాగా ఏదో పౌల్ట్రీ ఫామ్ అయితే ఉందన్నమాట అండి. దాంతోనే మనకి కలిపి ఈ ప్రాపర్టీ అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందనమాట. సో ఈ బిజినెస్ చేసుకునే వారికి మంచి అవకాశం అనమాట అండి. లేదంటే మనం రెంట్స్ కన్నా ఇచ్చుకోవచ్చు అనమాట. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేది ఈ వీడియోలో తెలియజేస్తానండి. ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. సో ఈరోజు మనం మాట్లాడుకోబోయే ప్రాపర్టీ అనేది గుంటూరు మెయిన్ బస్ స్టాండ్కి అదేవిధంగా రైల్వే స్టేషన్కి సుమారుగా పన్నెండు కిలోమీటర్ దూరంలో ఉండే నల్లపాడు ప్రైమ్ లొకేషన్ దగ్గర మనకి ఈ ప్రాపర్టీ అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. గుంటూరు నర్సారావుపేట నేషనల్ హైవే నుంచి మనకి ఊళ్ళోకి అయితే వెళ్ళాల్సి వస్తుందండి, నల్లపాడు లోపలికి. సో ఈ నేషనల్ హైవేకి కేవలం రెండు కిలోమీటర్ దూరం వస్తుంది అనమాట అండి. నూజెండ్ల మండలంలో ఈ ప్రాపర్టీ అయితే సేల్కి వచ్చిందనమాట. మొత్తంగా ఇది నాలుగు వేల ఒక్క వంద అరవై ఐదు గజాలు అనమాట అండి. ఇందులో మనకి పౌల్ట్రీ షెడ్స్ తోటి ఈ ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందనమాట. మనకి ఓన్గా బిజినెస్ అయినా చేసుకోవడానికి బాగుంటుందండి, లేదంటే రెంట్స్ కన్నా ఇచ్చుకుంటే మంచి రెంట్స్ అనేవి వస్తాయన్నమాట. సో ఇది స్థలం ముందు రోడ్డు కూడా పెద్ద రోడ్డు అనమాట అండి. ట్రాన్స్పోర్టేషన్ పరంగా కూడా చాలా బాగుంటుందన్నమాట. ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూతో కంపేర్ చేసుకుంటే మనకి ఆక్షన్లో ఒక ఆఫర్ ప్రైస్ కిందనే ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందండి. కేవలం ఒక కోటి ఐదు లక్షల ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందండి ఈ ప్రాపర్టీ అనేది. సో ఇక్కడ నుంచి మనకి ఆక్షన్ అనేది స్టార్ట్ అయ్యింది అనమాట అండి. ఇది రిజర్వ్ ప్రైస్ అనమాట. ఇక్కడ నుంచి ఆక్షన్ స్టార్ట్ అయ్యి ఒక కోటి ఐదు లక్షల నుంచి ఒక కోటి ఆరు లక్షలు అవ్వచ్చు, పది లక్షలు అవ్వచ్చు, దానిపైన వరకు కూడా వెళ్ళొచ్చు అనమాట అండి. సో ఈ ప్రాపర్టీ కానీ మీకు నచ్చినట్టయితే స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి మీకు డీటెయిల్గా తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తాం అనమాట. సో దీనికి బ్యాంక్ ఆప్షన్ ఏమనేది ఇంకా మూడు రోజులు మాత్రమే ఉందండి. ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. ప్రాపర్టీ కానీ నచ్చితే వెంటనే కాల్ చేయండి. సో బస్ స్టాండ్కి అదేవిధంగా మంచి ప్రైమ్ లొకేషన్ కాబట్టి ఎవరు కూడా మిస్ చేయమాకండి. ప్రాపర్టీ కానీ నచ్చితే కాల్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియో అనేది షేర్ చేయండి. వారిలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చు. మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి. Thank you.